TTD నిర్వాకం మీద, TTD చైర్మన్ రెస్పాండ్ అవుతున్న తీరు మీద వీడియో చేయండి అని నన్ను చాలామంది అడుగుతూ ఉన్నారు. ఆ ప్రెస్ మీట్లో వాడిన భాష, మరీ ముఖ్యంగా
నేను ఎంతకైనా తెగిస్తాను.
లాంటి మాటల గురించి నేను ప్రత్యేకంగా ఇప్పుడు చెప్పదలుచుకోలేదు. కానీ ఒక్కటి మాత్రం నిజం, టీటీడీని క్వశ్చన్ చేస్తే హిందూ ధర్మాన్ని వ్యతిరేకించినట్టే
హిందువుల మీద దాడి చేస్తున్నారు.
అనడంలో మాత్రం రేషనల్ లేనే లేదు. చిన్న ఎగ్జాంపుల్, ప్రభుత్వ పనితీరుని తప్పుపట్టామనుకోండి, ప్రజాస్వామ్యాన్ని వ్యతిరేకిస్తున్నారు అనకూడదు కదా. ప్రజాస్వామ్యం అనేది లార్జర్ స్పెక్ట్రమ్, అందులో ప్రభుత్వం అనేది ఒక భాగం. నువ్వు రెస్పాన్సిబుల్గా ఉండాలి, ఉన్నావా లేదా అని క్వశ్చన్ చేస్తారు. ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేస్తే ప్రజాస్వామ్యాన్ని వ్యతిరేకించినట్టు కాదు. లైక్ వైజ్ TTD తీరుని, తొక్కిసలాటలు జరిగి ప్రాణాలు పోతున్న ధోరణిని క్వశ్చన్ చేస్తే హిందూ ధర్మాన్ని వ్యతిరేకించినట్ట కాదు. హిందూ ధర్మం అనేది ప్రపంచమంతా పెద్దది, అందులో మన పొలిటికల్ బోర్డు అనేది ఒక చిన్న. అలాంటప్పుడు హిందూ ధర్మం అనే పేరుని కవచంగా వాడుకుంటున్నారు అని సింపుల్గా అర్థమైపోతుంది కదా.